స్వర్గీయ వంగవీటి మోహనరంగా ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా శంకర్ కేఫ్ సెంటర్ రంగా చౌక్ వద్ద రాధారంగా మిత్రమండలి సభ్యులు వడ్నాని మాధవరావు ఆధ్వర్యంలో రంగా వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథులుగా state bar council member Sorabattula Malleswararao, Telugu Desam party N T R జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షులు సోలంకి రాజు పాల్గొన్నారు. రంగా విగ్రహాన్ని పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వంగవీటి మోహన్ రంగా పేదల పక్షపాతి అని, నిరంతరం పేదల కోసమే తప్పించేవాడని, పేదల గుండెల్లో గూడు కట్టుకున్న అమరుడు విఎం రంగా అన్నారు. వంగవీటి మోహన్ రంగా అట్టడుగు నుండి ఎదిగిన వ్యక్తి అని, అతను రాజకీయాల్లో విజయవాడ నగరాన్ని శాసించే స్థాయికి ఎదిగారని, ఆయన భౌతికంగా మనకి దూరమై ముప్పై ఆరు సంవత్సరాలైనా నేటికి కూడా విజయవాడ నగరమే కాకుండా రాష్ట్రంలో ప్రతి చోట ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించడం ఆయన ప్రజల గుండెల్లో ఏ స్థాయిలో ఉన్నారో అనేది దీనికి నిదర్శనం అని తెలిపారు. విగ్రహానికి నివాళులర్పించిన వారిలో ప్రజా కాపునాడు రాష్ట్ర అధ్యక్షులు ఎర్రంశెట్టి అంజిబాబు, అమరావతి కాపునాడు సంఘం పశ్చిమ నియోజకవర్గం అధ్యక్షులు కర్రి గౌరి, కాపు నాయకులు మద్దాన లీలాప్రసాద్, వడ్లాని హరినాథ్, వడ్లాని శంకర్రావు, పల్లంటి దుర్గారావు, చందన నాగేశ్వరరావు, చందన సతీష్, కలిశెట్టి కనకారావు, కేవీబీ శర్మ, మజ్జి మురళి, సనక వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొని రంగాకి ఘన నివాళులర్పించారు.
ఈరోజు వంగవీటి మోహన్ రంగా గారు వర్ధంతి శంకర్ సెంటర్లో చాలా ఘనంగా మాధవరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. వంగవీటి మోహన్ రంగా గారు నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నా, పేదలందరికీ సహాయం చేస్తూ చాలా బాగా ఎవరు ఇంక ముందుకు వెళ్ళినా సరే ప్రతి ఒక్క న్యాయం చేస్తూ మంచి నాయకుడిగా ఎదిగారు. ఈరోజు కూడా ప్రజల గుండెలు ఆయన నిలిచిపోయారు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మొత్తం, తెలంగాణలో కూడా మోహన్ రంగా అభిమానులు అందరూ ఇవాళ వర్ధంతి జరుపుకోవటం చాలా సంతోషకరం. మోహన్ రంగా గారికి మేము ఎప్పుడు కూడా అలాగే హృదయపూర్వకంగా ఉంటాం అని చెప్తా ఉన్నా. Thank you అండి.
స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి కార్యక్రమాన్ని విజయవాడ శంకర్కేఫ్ సెంటర్లో the Vijayawada city auto rickshaw owners and drivers association ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ వంగవీటి మోహన్ రంగా గారు చనిపోయి ముప్పై ఆరు సంవత్సరాలు అయినా కూడా పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయి ప్రజల కోసం అహర్నిశలు ఆనాడు ఆయన చేసిన సేవలు ప్రజలు గుర్తు చేసుకుంటూ ఆయనకు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున నివాళులర్పించడం, ఘనంగా ఆయన్ని స్మరించుకోవటం హర్షించదగిన విషయం. ఎందుకంటే ఆయన చేసిన సేవ ప్రజల కోసం, ఆయన చేసిన పోరాటాలు పేద ప్రజల కోసం అహర్నిశలు ఆయన జీవితకాలం ఆయన ఎన్నో రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారంగా ప్రజలకు నిలిచిపోయారు ఆనాడు. ఆయన కీర్తిని, ఆయన యొక్క నాయకత్వ ప్రతిభను ఆనాటి పేద ప్రజలు ఎంతో కాలంగా గుర్తుపెట్టుకోవడానికి ప్రత్యేక నిదర్శనమే ముప్పై ఆరు సంవత్సరాలు అయినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఆయనకు నివాళులు అర్పించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ విజయవాడ శంకర్ కేఫ్ సెంటర్లో రాధారంగా అభిమానులు కానివ్వండి, తర్వాత ట్రేడ్ యూనియన్ నాయకులు కానివ్వండి, అందరూ కూడా ఈ సెంటర్లో ముప్పై ఆరు సంవత్సరాలుగా మరి ఆయనకి నివాళులు అర్పిస్తూ ఆయన కార్యక్రమాలు చేసుకుంటూ నడుస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆయన మీద ప్రేమతో. ఈ కార్యక్రమానికి మరి ముఖ్యంగా సూరాబత్తుల మల్లేశ్వరరావు స్టేట్ బార్ కౌన్సిల్ మెంబర్గా, రాధా రంగా మిత్రమండలిలో ముఖ్య నాయకులుగా ఆయన ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి మరి ఈ రోజున రంగా గారికి జ్యోతి ప్రజ్వలన చేసి వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అదేవిధంగా సోలంకి రాజు గారు ఇంకా రాధారంగా మిత్రమండలి సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో పేద ప్రజలకి పళ్ళు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం రంగా గారి కోసం ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆనాడు ఆయనతో సహకరించిన వ్యక్తులందరూ కూడా మరి రంగా గారి కోసం ఇప్పటికీ గుర్తుపెట్టుకొని ఆయన్ని స్మరించుకోవడం చిరస్మరణీయం. ఈ కార్యక్రమానికి ప్రజలందరూ కూడా రంగా గారు లాంటి వ్యక్తి కావాలని, నాయకుడు కావాలని కోరుకోవడం, భవిష్యత్తులో రాజకీయాలు రంగా గారి జీవన విధానాన్ని అనుసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Like, subscribe and press the bell icon for new updates.